నమస్కారం. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మన ఆదోని ముద్దుబిడ్డ, అదేవిధంగా మన ఆదోనిలో ఉన్నటువంటి ఏకైక సెక్యులర్ ముస్లిం అయినటువంటి మన మన ఉమ్మి సలీమన్న నిన్న మాట్లాడుతూ ఒక కుట్రపూరితంగా, ఒక ఉద్దేశపూర్వకంగా తన రాజకీయ అభివృద్ధి కొరకు, తన రాజకీయ జీవితం తన రాజకీయ జీవితాన్ని షైన్ చేసుకోవడానికి కొరకు ఈ జిల్లాలోనే, రాష్ట్రంలోనే ఒక రాజకీయ దిగ్గజ కుటుంబం అయినటువంటి మన ఆదోని శాసనసభ్యులు గౌరవనీయులు వై సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారిపై, అదేవిధంగా ఆయన తనయులు అన్న జయమనోజ్ రెడ్డి గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు ఈరోజు ఆదోని పట్టణ ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఒకసారి శ్మశాన వాటికపై ఏదో ప్రాపగండా లేపుతాడు, అదేవిధంగా మరోసారి ఎన్జిఓ ఎన్జిఓ భవన్కు సంబంధించి ఏదో ప్రాపగండా లేపుతా ఉంటాడు. మరి ఈరోజు చూసినట్టయితే తన సొంత సామాజిక వర్గానికి సంబంధించి, ముస్లిం సమాజ సమాజానికి సంబంధించినటువంటి షాకీర్ మస్జిద్ ప్రాంగణంలో ఉన్నటువంటి నవాబ్ మహబూబ్ దౌలా మక్బరాకు సంబంధించి ఆ మక్బరాలో ఉన్నటువంటి నవాబ్ మహబూబ్ బౌలా మహబూబ్ దౌలా శ్మశాన వాటికకు ఆ స్థలాన్ని అక్కడ ఉన్నటువంటి జాగీర్దారులతో ఒక ఒప్పందం కుదుర్చుకొని ఎనభై లక్షలకు ఒప్పందం కుదుర్చుకుని దాంట్లో అడ్వాన్స్గా పది లక్షలకు గాను ఐదు లక్షల రూపాయలు అక్కడ ఉన్నటువంటి జాగీర్దారులు జాగీర్దారులు మహమ్మద్ అలీ, అదేవిధంగా సయ్యద్ యూసుఫ్కు ఐదు లక్షల రూపాయలు అప్పగించి మసీదుకు సంబంధించిన మసీదుకు సంబంధించినటువంటి ఎనిమిది పది షాపులను తొలగించడానికి, అదేవిధంగా ఆ మక్బరాకు సంబంధించినటువంటి సమాధులను కూడా కూల్చడానికి ప్రయత్నించి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పెద్ద మనుషులు, అదేవిధంగా మన ఆదోని పట్టణానికి సంబంధించిన సలావుద్దీన్ అన్న గారు, అదేవిధంగా నియాజ్ అహ్మద్ గారు అడ్డుపడితే వెనక్కి తగ్గినటువంటి నీవు ఈరోజు ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి ఏ విధంగా అభివృద్ధి అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈరోజు ఏ విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈరోజు నమ్మాలని ఈరోజు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. అన్నా, నువ్వు ముస్లిం సామాజిక వర్గానికి ఏమైనా అభివృద్ధి చేయాలంటే రంగరాజన్ మిశ్రా కమిటీ సిఫార్సు చేసినటువంటి అంశాలపైన కానీ, అదేవిధంగా రాజేంద్ర సచార్ కమిటీ సిఫార్సు చేసినటువంటి అంశాలపైన కానీ ప్రశ్నలు లేవనెత్తితే ఒక నాలుగు ఓట్లు, అదేవిధంగా ప్ర మైనార్టీ ప్రజలు కొంతవరకు నీకు నమ్మడానికి అవకాశాలు ఉంటాయి ఉమ్మి సలీం అన్న. అంటే ఈరోజు మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి అయి, నిర్మాణం పూర్తి అయి అమల్లో వస్తే ముస్లిం మైనార్టీ వారు వర్గాల్లో ముస్లిం మైనార్టీ విద్యార్థులకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు కల్పించారో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో, అదేవిధంగా పబ్లిక్ సర్వీస్ లో ఏ ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఉందో ఆ రిజర్వేషన్ లో భాగంగా మెడికల్ కాలేజీల్లో వాళ్ళ అకాడమిక్ ఇయర్ పూర్తయితే దాదాపు పదిహేడు కాలేజీలకు మన రాష్ట్రంలో నూట పద్దెనిమిది మంది ముస్లిం విద్యార్థులు ఎంబీబీఎస్ డాక్టర్లుగా బయటికి వచ్చే బయటికి వస్తారు. అదేవిధంగా మన ఆదోనికి సంబంధించిన మెడికల్ కాలేజ్ తీసుకున్నట్టయితే మన ఆదోని కాలేజీకు స్టార్ట్ అయ్యి ఆ అకాడమిక్ ఇయర్ పూర్తయినట్టయితే దాదాపు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకున్నట్టయితే మన ఆదోని మెడికల్ కాలేజ్ నుంచి ముస్లిం విద్యార్థులు ఏడు దాదాపు ఏడు మంది ముస్లిం విద్యార్థులు ఎంబీబీఎస్ డాక్టర్లుగా బయటకు వస్తారు. మన కేవలం నీ రాజకీయ అభివృద్ధికి ఈ దారి సరైన దారి కాదు అని చెప్పేసి నిన్ను హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు Abubakar Siddique, Y S R C P minority leader, Adoni.
अस्सलाम वालेकुम। ये परसों जरे लोगों जो प्रेस मीट दिए, इसमें राजू, युवराजू इन्होंने क्या कर रही, ये सब बातें बता रही। आपको देखो ज़रा हमारा युवराजू क्या क्या कर रहा है, क्या काम कर रहा है, मुस्लिम माइनॉरिटीज़ के वास्ते क्या क्या कर रहा है। हर मोहल्ले में जो है गड़पा गड़पा फिर को जो है काम कर रहा है। रेशन कार्ड नहीं वाले को रेशन कार्ड, पेंशन नहीं वाले को पेंशन, ऐसे काम जो है कर रहे हैं इन्हों। परसों जो है मार्केट का काम भी ऐसा करे उन्होंने, और पर इतने सालों से नहीं हुआ सो काम, कत्ते के सालों से हमें देख रहे हैं। मार्केट में आदमी आना बोले तो भी डरता था गलीज की वजह से। अब जो है मनोज रेड्डी वो काम करे उन्होंने, मार्केट में आदमी भी बहुत परेशान हुए थे और जो दुकान उनके थे उनको जो है बहुत से जने बोल रहे थे दुकान यहाँ पर नहीं रखते, रोड डालने के बाद उठा को छोड़ते। कम से कम चार सौ घर हैं उसमें जीरो सौ फिलहाल उनको वो जगह पर बिठा दूंगा तो बात देने के बाद फिर मनोज रेड्डी साहब वो काम करे। वहाँ पे जो है लोगों को फिर वहीं जगह पर बिठाए और वो लोग फिर कर को भी खा रहे वहाँ पर। ये काम अब तक कौन भी करे नहीं। अभी तक जो है एमएलए का कौन सा बेटा भी जो है घर घर फिरा नहीं, गड़बा गड़बा हो या कौन सा कार्यक्रम भी हो करा नहीं, जैसा मनोज रेड्डी कर रहा। अभी इसके वास्ते में जो है इन लोग पीछे उल्टे सीधे बातें करती, इनके ऊपर उंगलियां बताती, क्या तो बोले तो इनका बैंक बैलेंस बढ़ रहा है, इन्हों जो है लूट रही, इन्होंने इस सब उल्टे सीधे बातें बताती। पब्लिक जो है इनको आगे भी समझ रही है इन्हों क्या कर रही, पहले क्या करते थे, इनके हालचाल सबको मालूम है आधुनिक के अंदर इन्हों कैसे लोग क्या क्या करे सब देख रही है पब्लिक। आवाम को जो है सब मालूम है। आने वाले दिनों में क्या है आवाम किसे वोट डालना किसे क्या करना बराबर करती है, मालूम है सबको। वाईएसआर कांग्रेस ही फिर आने वाले दिनों में जीतती, ऊपर जगन साहब ही बैठेंगे और नीचे साई प्रसाद रेड्डी साहब ही बैठेंगे।
तुम्हारा मेरा नाम जावेद।
हम्म मेरा नाम जावेद, मस्जिदपुरा, वाईएसआरसीपी।
ఉమ్మి సలీమాన్కి ఒక మనవి. ప్రజారాజ్యం పార్టీ వచ్చి స్థాపించి ఎన్ని సంవత్సరాలు అయింది? అప్పుడు మీరు కూడా ఆ ప్రజారాజ్యంలోన ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కూడా మీరు నామినేషన్ వేసి మన ఆదోని నియోజకవర్గంలో మీరు పోటీగా నిలబడినారు. అప్పుడు ఆ అది పార్టీ కూడా భూస్థాపితం అయిపోయింది. ఇప్పుడు మీరు అప్పటి నుంచి ఇప్పుడు ఒక ఇన్ని సంవత్సరాల నుంచి ఆ, ప్రజల సంక్షేమాల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇన్ని సంవత్సరాల వరకు ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? ఆ ఇప్పుడు ఐదారు నెలల నుంచి మీరు బయటకు వచ్చి ఆ అభివృద్ధి చేసే వ్యక్తుల్ని, సాయనని, జగనన్నని నిలదీసే వ్యక్తులుగా మీరు ఆ మాట్లాడుతున్నారు. మీరు ఏ రకంగా మీరు మీరు చేసిన పని ఏముంది? మీరు ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ లేదు? మీరు మీరు అసలు మీకు ఆ ప్రజల్లో ఏ మాత్రం మీకు ఆ, జనాల్లో ఏ ప్రాధాన్యత ఉంది మీకు? అసలు మా హిందువుల శ్మశానం గురించి మాట్లాడితే ఎత్తుతున్నారు, లక్ష ఇది కోటి రూపాయలు స్కామ్ జరిగింది అంటున్నారు. ఏ రకంగా మీరు ఆ స్కామ్ జరిగింది అంటున్నారు? ఏ లోటు పాటలు చూసి మాట్లాడుతున్నారు మీరు? ఆ శవాలు బర్నింగ్ చేసే మిషన్ కూడా తెప్పించినారు. అది అక్కడ ముందు కట్టెలతో కలిసే ప్లేస్ లో కాకుండా ఇంకొక ప్లేస్ లో పెట్టాలని ఆ అనుకుంటూ అనుకుంటున్న విషయం బట్టి అక్కడ ఆ ఏదైతే మనము మిషన్ పెట్టాలనుకుంటున్నారో ఆ దానికి దగ్గరలోనే స్కూల్ ఉంది, ఆ ముప్పై నలభై మీటర్లు ఉంటుంది అది. అక్కడ స్కూల్ వాళ్ళు అబ్జెక్షన్ చేయడం వల్ల అది అక్కడ పెట్టలేకపోయినారు. ఇప్పుడు అది తీసుకొని పోయి అది రామజాల పంప్ హౌస్ లో పెట్టినారు.
పనులు కూడా జరుగుతున్నాయి, శ్మశాన వాటి పనులు కూడా జరుగుతున్నాయి. ఆ అది కూడా తొందరలోనే నెరవేరుస్తారు. ఆ సాయన్న అనుకుంటే ఏది చేయలేనిది ఏది లేదు. మీరు ఏది చేయలేక ఏదో చేస్తున్న విషయాన్ని కూడా ఓర్చుకోలేక ఏం చేయాలో అర్థం కాక ఏం మాట్లాడాలో అర్థం కాకుండా మాట్లాడేస్తున్నారు మీరు. మీరు ఏదైనా చేసేది ఉంటే మీరు ముందు ఎప్పుడైతే మీరు పొలిటికల్లో ఎంటర్ అయినారో అప్పటి నుంచే మీరు ప్రజల కోసము మీరు ఏదైనా చిన్న చిత్తగా ఏదైనా చేసినట్టు ప్రూఫ్ చూపించండి ఒక మాట. ఇప్పుడు వచ్చి అది లేదు ఇది లేదు అంటే అంటే ఒకరిని మంచి చేసే వాళ్ళు కూడా బురద చల్లాలా, ఇట్లా మంచి చేసే వ్యక్తులు కూడా ఆదోనిలో ఉండకూడదు, ఆదోని అభివృద్ధి చెందకూడదు అనే మీ ప్రభ ప్రలోభాలు పెట్టే విషయమే కదా మీది విషయము. కాబట్టి మీరు ఏదైనా చేసేది ఉంటే ప్రజల కోసం చేసి చూపియండి, ఏమి స్వచ్ఛందంగా. అప్పుడు ప్రజలు కూడా నమ్ముతారు. ఊకే జగన్ అన్న ఇట్లా చేసినాడు, సాయన్న ఇట్లా చేసినాడు, మనోజ్ రెడ్డి ఇట్లా చేసినాడు అని వాళ్ళ మీద చేసే వాళ్ళ మీద బురద చల్లడం ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి మీ ఏదైనా సాయం ఏదైనా జనానికి చేయాలనుకుంటే చేసి చూపించండి, మీరు కూడా బయటికి రాండి. వీళ్ళు అన్న వాళ్ళు ఎట్లయితే పనిచేస్తున్నారో వాళ్ళు రాజకీయంలో ఒకవేళ ఇప్పుడు ఎమ్మెల్యే క్యాడర్ లేకపోయినా కూడా వాళ్ళు జనాల్లో పనిచేసిన వ్యక్తులు వీళ్ళు. ఆ కరోనాలో పనులు చేసినారు. మీరు కరోనాలో ఏమాత్రం బయటకు వచ్చి జనాలకు సేవ్ చేసినారు సలీం అన్న గారు? ఆ ఇప్పుడు మైనార్టీలో అన్న అన్న వాళ్ళే ఇక్కడ ఉండేది. మీరు ఇక్కడ అన్న వాళ్ళని చూపించండి. ఇప్పుడు మీ వాళ్ళే కదా ఉండేది. మరి మీ వల్ల ఏ మాత్రం మీరు స్థానం సంపాదించుకున్నారు? మీరు మీరు ఒక్కసారి మీరే చెప్పండి. ఆ లేకపోతే వాళ్ళు మీడియా ముందు వచ్చి ఇట్లా మాట్లాడాల్సిన పని ఎందుకు ఉండేది? మీ పక్షనే ఉంటుంటారు కదా మీరు చేసే పనులు మంచిగా అయితే. ఆ ఎందుకు ఇప్పుడు సాయన్న వెంట ఉన్నారు? అన్న చేస్తున్నాడు, చేసి చూపిస్తున్నాడు కాబట్టి. ఊకే ఆయన్ని చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు అని ఏమన్నా ఉంటే ప్రూఫ్ తీసుకోరా, చూపి. అంతేగాని ప్రతి విషయానికి ఏదో లొల్లు పెట్టి ఇదేదో అదేమంటారు, తాగే నీళ్ళు ఉచ్చులు పోయడం అంటే ఇదే అంటారు దీన్ని. అది చేయొద్దండి. నలుగురికి ఉపయోగపడే పని చేయండి. ఏదైనా ఉంటే మీ సత్తా చూపియండి, ఎలక్షన్లో చూపియండి. మీరు కూడా స్వచ్ఛందంగా ఏదైనా సేవలు చేసి ఉంటే జనానికి తెలపండి. మీరు రేపు పొద్దున ఎలక్షన్ లోన ఉంటారో ఊడతారో అనేది కూడా తెలుస్తుంది కదా. కాబట్టి అదుపు తప్పి మాట్లాడడం మంచిది కాదు. అది సూక్ష్మంగా మాట్లాడితే బాగుంటది. ఊరికే వచ్చిందంతా మనదే రాజ్యం అన్నట్లుగా మాట్లాడితే కాదు. ఏమి అది చూసి మాట్లాడంటే ఆ, ఉమ్మి సలీం గారు, ఇది ఎందుకంటే నీ సోదరునిగా నేను కూడా ఒక మాట విన్నవించుకుంటున్నాను, ఇంకోసారి ఇట్లా విషయాల్లోన కలగజేసుకోవద్దండి. అది ఏమైనా ప్రూఫ్ విషయం ప్రూఫ్ ఉంటే మీ దగ్గర బయట పెట్టండి, జనాలకి చూపండి. మరి జనాల్లో నీకు కూడా ఒక మంచి పేరు వస్తుంది. అంతేగాని చేయలేనిది, కనబడలేనిది, చూడలేనిది తీసుకొని వచ్చి అది ఇట్లా ఇది ఇట్లా అంటే ఏ రకంగా మీరు అంటున్నారు? ఆ ఎప్పటికీ మేము సాయన్న వెంట ఉంటాము, జ- జగన్ అన్న వెంట ఉంటాం మేము. కానీ ఆయన వాళ్ళు చేసేవన్నీ చేస్తూ పోతున్నారు. మీరు ఏమి చేయకుండా వచ్చి అది చేస్తాం ఇది చేస్తాం చేస్తున్నాం. ఏ స్వచ్ఛంగా చేసి స్వచ్ఛందంగా చేసిన పని అన్నీ ఒకటి చూపించండి. కాబట్టి మాకు కూడా హిందువా శ్మశాన వాటిక మాకు కూడా అభివృద్ధి చేసుకోవడానికి మాకు కూడా ఉంది. ఎవరు మా హిందువులు ఎప్పుడూ పోయి సాయన్న దగ్గర పోయి కంప్లైంట్ ఇచ్చింది లేదు కాబట్టి ఆయన ఇటువరకు తీసుకోవాలి. ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి చేస్తున్నాడు ఆ పని. ఉమ్మి సలీం గారు, ఇంకోసారి మా హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టుగా మీరు శ్మశానం గురించి కానీ వ్యక్తిగత ఏ విషయాలైనా కానీ మీరు తీసుకురావద్దండి. ఆ అభివృద్ధి ఎట్లా చేసుకోవాలో మాకు తెలుసు. ఆ శ్మశాన వాటిక విషయంలోన మీరే ముందు ముందు చూస్తారు ఆ అభివృద్ధి. కాబట్టి మీరు దాని విషయంలో వరి కావద్దండి. మేము ఏమైనా చేసుకోగలము, అభివృద్ధి ఎలా చేసుకోవాలో మాకు తెలుసు. కాబట్టి మీరు సూచనలు ఇ- ఇచ్చేదానికి రావద్దండి దయచేసి. మీరు మును ముందు మీరే చూస్తూ ఉండండి. మీ నోరుకి తాళం వేసే పని మేము చేస్తామండి. ఇటు నేను- నా పేరు సుధాకర్.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि बरकातु। सबको आधुनिक आधुनिक अवाम को सलाम। <clears throat> हमारे सलीम भाई, उम्मी सलीम दो हज़ार उन्नीस में टीडीपी में काम करे, टीडीपी काम करे, टीडीपी पार्टी का नाकामयाबी हारे, वाईएसआर जीते, फिर उन्होंने वाईएसआर में आए। हमारे एमएलए के पास आगो कामा कर ले इनके। जब हमारे एमएलए साहब इनको अच्छे थे, कामा करे। आज इन्होंने खुद सीट लाने खातिर ये वीडियो पर वीडियो बना रहे हमारे एमएलए के खिलाफ, अभिवृद्धि नहीं करे, वो नहीं करे, नहीं करे। जब इनके कामा के टाइम पर जब उनको अच्छा था, क्या भी खिलाफ नहीं बोले उन्होंने। वह काम करने के बाद दो दो हजार उन्नीस में फिर इन्होंने एमएलए साहब हमारे दिल बढ़ाकर को ले ले, कामा कर ले इनको, जब क्या भी दूर नहीं करे उनको, वो भी एहसान नहीं है उम्मी सलीम को। अच्छा भाई, तो माइनॉरिटी लीडर करा है सलीम भाई, ठीक है, माइनॉरिटी लीडर, आधुनिक आवाम को तो तेरे तरफ से आज तक क्या फायदा पहुंचा है भाई? तो क्या तू भी एक काम तो भी करा के कि आधुनिक आवाम मुसलमाना तुझे याद करने खातिर, अरे उम्मी सलीम ये करा, उम्मी सलीम वो करा, कुछ तो भी क्या तो भी करा क्या भाई? करने वाले बहुत है अल्हम्दुलिल्लाह। आधुनिक आदमी गाड़ियाँ रखी क्या कब्रिस्तान के खातिर, और ईदगाह का काम चला बड़ा, गोदरशे का काम चला, बहुत बड़ी दीवार उठाए, वो, वो भी काम करे। बहुत सी जने क्या तो क्या तो कामा करें, तेरा एक क्या तो भी दिखा भाई, मैं ये करूं कैसर का।
हमें मानती तू भी एक माइनॉरिटी लीडर का। तो माइनॉरिटी लीडर बोलने तो नहीं भाई, अवाम में घुस को अवाम में काम करना, अवाम का दिल जीतना। जब वो लोग खुद बोलते, हमें बोलने ना नहीं, अवाम बोलती कि माइनॉरिटी लीडर है भाई, माइनॉरिटी खातिर काम कर रहा है सलीम भाई, इसे दिए तो सीट जीत सकता भाई, कहते पब्लिक अवाम बोलना, मेरे तक मैं बैठ को बोल रहा तो फायदा नहीं हुआ। अच्छा ले भाई, फरसा मोहल्ले में पैदा हुआ, मोहल्ले में बड़ा हुआ, मोहल्ले में खेला तू। कोरोना आया था, कोरोना में कैसी हालत थी गरीबों की, काम नहीं धंधा नहीं, बेकार, खाने को खाना नहीं था। बहुत जने मोटे चावला स्टोर के चावला बांटे, क्या क्या चीज बांटे। तू एक माइनॉरिटी का बड़ा लीडर, मोहल्ले वाला तू, मोहल्ले में आपको किसे क्या करा भाई, एक जने को तो भी आपको क्या मदद करा जा कोरोना में। जब कहा थे भाई अब इलेक्शन करीब आएगा तो बोल को मैं ये बच्चे के दस हजार दे रहा हूँ, वो बच्चे के दस हजार दे रहा हूँ बोले तो ये राजी के हम नको भाई, करा तो दिल से कर, आवाम चाहती भाई कर रहा है तो बोल को। अब तो तेरी सीट के खातिर सामने वाले को क्या क्या चीज बोल को मुझे सीट आना बोल को तो ये अगर आवाम में वैसा करे तो नहीं चलता सलीम भाई। तू काम कर पहले माइनॉरिटी में, माइनॉरिटी तरफ से काम कर, उसके बाद नाम कमाता ऑटोमेटिक। अच्छा, पर माइनॉरिटी लीडिंग माइनॉरिटी मीटिंग भी चली, उसमें क्या बोले, वाईएसआर को कुछ भी फायदा नहीं है, वाईएसआर मुसलमानों को धोखा है बोले। कैसा है भाई धोखा? माइनॉरिटी को कितने नए स्कीमा, हर जात वाले को स्कीमा दिया है जगन मोहन रेड्डी। तुम्हारा चंद्रबाबू हर टाइम क्या था, एक शादी तोहफा था, पचास हजार दुल्हन स्कीम थे। आज हमारे प्रभुत्व में कितने स्कीमा है, खाली मैरिज वार्ड में तेरह तेरह करोड़ ग्यारह लाख छह हजार चालीस रुपया आज तक स्कीम आ गए। इसमें अम्मा बड़ी आई, पिंची नहीं, तोड़ो आई, चयुता आया, ऋण माफी आया, हर स्कीम ऐड है। खाली तेरह करोड़ ग्यारह लाख छह हजार चालीस एक रुपया मेरे मोहल्ले को, खाली एक वार्ड को। तो पूरे आदोनी में कितने रहे, कितने करोड़ हो गए, और पूरे आंध्र प्रदेश को कितना हुआ। तुम्हें क्या सबसे बोले क्या भी फायदा नहीं है, दुनिया का फायदा है। ये हुकूमत में ये पीरियड में ऐसा था फायदा किसी कोई पीरियड में भी नहीं। अभिवृद्धि बोल रहा तू, चल भाई कहाँ नहीं है रोडा, हर मोहल्ले में रोडा पड़ी है बार, हर एरिया में नाले पड़े, हर एरिया में टैंक पड़े हो पानी के। हमारे मोहल्ले में जाओ बीस बीस साल रोडा नहीं पड़े, आज हमारे मोहल्ले में हमें ठहर को सैंक्शन कराओ, काउंसलर बन को रोडा नाले सब डले, सब हार्ड वर्क कर रहे हैं फिर को हर चीज से फायदा है भाई। तू एक बोला तो टीडीपी खड़वा कर ले, टीडी वाईएसआर गलत है, वाईएसआर क्या भी नहीं, अवाम नहीं मानती, अवाम तेरा भी सुनती हमारा भी सुनती, क्या कर रहे हो काम करती अवाम क्या। और हमारा एमएलए साहब रेड्डी भी फिर को कर रहा है गड़बा गड़बा में अवाम का क्या है कि प्रॉब्लम सॉल्व करके प्रॉब्लम कर रहे। और उनका बेटा मनोज रेड्डी भी फिर रहा है वार्ड वार्ड में गड़बा गड़बा में क्या है, किसी जगह नहीं जगह दिलाई, घरा नहीं किटको घरा दिलाई, हर चीज से फायदा है, किसी भी फायदा नहीं करता, हर जना खुश है इंशाअल्लाह। ऊपर वाईएसआर हमारा सीएम बैठता जगन, नीचे एमएलए रेड्डी बैठता, किसी हालत में वाईएसआर ही जानेंगे इस बार भी पीरियड में। मेरा नाम हाजी बादशाह फरसा मल्ला, वाईएसआर काउंसलर हाजी बादशाह।
Madhu hospital Adoni పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.